మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఇక వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ల సెకండ్ లిస్ట్ వాయిదా పడింది. వచ్చే వారం ఈ ప్రకటన ఉండొచ్చని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఫస్ట్ లిస్ట్ లో ముగ్గురు సిట్టింగ్లకి నో టికెట్ అని చెప్పేశారు. 11 మంది ఇన్ఛార్జీలు మార్చారు. ఇప్పటికే జగన్ ని 20 మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కలిసిన విషయం మనకు తెలిసిందే. సీఎం ను కలిసి వెళ్లిన వాళ్లలో చాలా మందికి టికెట్ డౌటే. ఇక సెకండ్ లిస్ట్ లో 20 నుంచి 25 వరకు అభ్యర్థుల మార్పుండే అవకాశం కనిపిస్తోంది. ఉభయ గోదావరి, రాయలసీమలో మార్పులతో రెండో జాబితా రాబోతోంది. మంగళవారం మరికొందరిని పిలిచి మాట్లాడనున్నారు జగన్. ఇక టికెట్ ఉన్నా లేకున్నా జగన్ కోసం ప్రాణమిస్తామంటున్నారు వైసీపీ నేతలు. పార్టీ కోసం ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమని చెప్తున్నారు. పార్టీలో కొందరికి స్థాన చలనం, మరికొందరికి టికెట్ ఉంటుందో లేదోనన్న డౌట్ తో నేతలు తమ విధేయతని చాటుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ జగన్ తల నరికేస్తానంటే ఎందుకు అని కూడా అడగకుండా తల వంచుతారంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు.
ఏళ్ళుగా శత్రువులు మిత్రుల్ని చేసినటువంటి గనుడు ఒకే ఒక్కడు, that is Venugopalakrishna. 30 ఏళ్ళుగా శత్రువులే కదా, మిత్రుల్ని చేశానే, ఇంతకంటే శక్తివంతుడు ఎవడు ఉంటాడు మీకు? ఇవాళ అవసరం, వైద్యుడి అవసరం రకరకాలుగా ఉంటుంది. అలాగే కాకినాడ నుంచి రాజమండ్రి రూరల్ అన్నాడు. ఎవరు నాకు ముందు రోజు వరకు కూడా తెలియదు. రాజమండ్రి రూరల్ నీవు తప్ప ఇంకొకడు ఎవరు కూడా అక్కడ వాళ్ళు మెప్పించలేడు, ఒప్పించలేడు అనేటువంటి మాట చెప్పినప్పుడు నేను దేవని చెప్పాను, అన్నా నేను నీకు విధేయుడిని, నేను నీకు విధేయుడిని, నువ్వు కత్తి పట్టుకుని ఉండి నిన్ను నరికేస్తానంటే, కత్తి పట్టుకుని ఉండి నరికేస్తానంటే ఎందుకని అడగకుండా తల పెట్టగల సమర్థత ధైర్యము నాకుంది అని చెప్పాను. నువ్వు బంగాళాఖాతంలో దూకమను, ఎందుకు దూకమంటున్నావు అని అడగకుండా దూకగల సమర్థత ధైర్యం నాకు. ఎందుకంటే నీ తండ్రి నాకు జిల్లా పరిషత్ చైర్మన్.
ఇక అటు ఎంపీ మార్గాని భరత్ కూడా అదే స్థాయిలో రియాక్ట్ అయ్యారు. టికెట్లు రాకున్నా స్థానాలు మారినా సీఎం జగన్ నాయకులకు అండగా ఉంటారన్నారు. తనకు ఏ స్థానం ఇచ్చినా ఇవ్వకున్నా సీఎం జగన్ కోసం ఏం చేయడానికైనా సిద్ధమన్నారు రాజమండ్రి ఎంపీ భరత్.
ఇవాళ ప్రతి ఒక్క శాసనసభ్యుడికి ఒకవేళ టికెట్ రాకపోయినా కానీ రేపు భవిష్యత్తులో వాళ్ళకందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. సో అదే స్థాయిలో వాళ్ళకి ఎమ్మెల్సీలు కానీ లేకపోతే కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఎన్నో పదవులు ఉన్నాయి. సో ఇవాళ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో దాన్ని పూర్తి స్థాయిగా స్వాగతిస్తూ ఉన్నారు. సరే, ప్రయత్నాలు జరిగేది ప్రతి రాజకీయ పార్టీలో కూడా ఎమ్మెల్యే ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నాలు చేస్తారు. నేను ఒకటే చెప్తున్నానండి, ముఖ్యమంత్రి గారు మాకు ఏ బాధ్యతలు ఇస్తారో అటు ఎంపీగా ఇచ్చినా, ఇటు ఎమ్మెల్యేగా ఇచ్చినా, లేకపోతే సాధారణ కార్యకర్తగా ఇచ్చినా ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రిగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పీఠంలో ముఖ్యమంత్రిగా మళ్ళీ ఒకసారి ప్రమాణ స్వీకారం చేయాలి. దానికి మేము ఎన్ని త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నాం, ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. అటు కోట్ల మంది ప్రజలు మనల్ని ఆధారపడి ఉన్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని త్యాగాలు అనే పాయింట్ నేను ఎత్తుతున్నా. ఇప్పుడు త్యాగాలు అంటే వాళ్ళని ఏదో ఎమ్మెల్యే సీట్ త్యాగం చేయమని కాదు. రేపు భవిష్యత్తులో కార్పొరేషన్ చైర్మన్స్ ఉంటాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, ఇంకా 3 రాజ్యసభ మెంబర్స్ ఉన్నాయి, ఇట్లా ఎన్నో అవకాశాలు అందిస్తారు. సో ముఖ్యమంత్రి గారిని ఎవరు నమ్ముకున్నా పాడైపోయిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఈ చరిత్రలో దాఖలాల్లో లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా సముచిత స్థానం కల్పించే విధంగా ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తారు.